హాయ్.
హాయ్.
మీ పేరేంటి?
నేహశ్రీ. నేహశ్రీ.
చరిత.
ట్విన్సా?
ఎస్.
ఓకే. ఎక్కడి నుంచి?
Sathupalli.
Sathupalli. Right. Okay. Bigg Boss చూస్తున్నారా?
డైలీ చూస్తాను.
ఎట్లా అనిపిస్తుంది గేమ్?
ఎంటర్టైన్మెంట్గా ఉంది.
కొంచెం గట్టిగా ప్లీజ్.
ఓకే, ఎంటర్టైన్మెంట్గా ఉంది.
ఎంటర్టైన్మెంట్గా ఉంది. ఓకే. మరి భరణి గారు బయటకు వచ్చేసారు కదా, దానిపైన మీ ఫీలింగ్ ఏంటి? ఆయన ఉంటే బాగుంటుందా, లేకపోతే ఆయన బయటికి రావటం వల్ల ఇంకా మంచిగా ఉందనిపిస్తుందా?
ఉంటే బాగుంటది. గేమ్ పరంగా అయితే తను సూపర్.
ఆ,
కాకపోతే tanuja తను బాండింగ్స్ ఎక్కువైపోయింది.
బాండింగ్స్ ఎక్కువైంది.
ఓకే. అలాగే హ్మ్.
తను వల్ల కేవలం వచ్చేసింది.
ఓకే. అలాగే చిట్టి పికిల్స్ ఇంకా మాధురి ఇలా చాలా మంది వచ్చారు కదా! వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చిన తర్వాత గేమ్ ఎట్లా ఉంది? వాళ్ళు రాకముందు ఎలా ఉంది?
వాళ్ళు వచ్చాక బాగా బాగుంది. వాళ్ళు రాకముందర కొంచెం డల్గా ఉంది.
వాళ్ళు వచ్చాక ఓకే. నీకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లలో ఎవరు బాగా నచ్చారు? ఎవరి గేమ్ తీరు బాగుంది?
ఆ, రమ్య.
రమ్య. వయసు రమ్య.
ఆ,
ఎందుకు రమ్య?
తను కొంచెం గేమ్ బాగానే మాట్లా ఆడుతుంది.
గట్టిగా.
తను గేమ్ కొంచెం బాగానే ఆడుతుంది.
ఓకే.
ఎంటర్టైన్మెంట్ ఉంది యావరేజ్.
ఓకే. హ్మ్. మరి నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
రీతు. రీతు.
ఎందుకు ఇద్దరు ఒకటేసారి రీతు అన్నారు?
కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది.
తను చాలా ఓవర్ చేస్తుంది.
అమ్మో!
ఇప్పుడు మంచిగా ఆడుతుందని చెప్పింది కదా గేమ్. ఇప్పుడు నా ఎంత నా మైండ్ గేమ్ మీదే ఉంటుందని చెప్పింది కదా.
తను ఫస్ట్ నుంచి అలానే చెప్తుంది, నాగార్జున చెప్తుంది, బట్ తను ఆడట్లేదు.
ఆడట్లేదా? ఇప్పుడు ఫైనల్ ఎవరికి వస్తే బెస్ట్ మీకు మీలో?
ఇమాని
emmanuel గెలిస్తే బాగుంటుంది.
tanuja కొద్దా?
tanuja యావరేజ్, తను చాలా ఓవర్.
కాదు. ఫస్ట్ సీజన్ నుంచి చూసుకుంటే ఇప్పుడు నైన్ సీజన్స్ కదా! ఇప్పటి వరకే అందరూ బాయ్సే. మేల్స్‌లో మేల్సే ట్రోఫీ గెలిచినారు. అమ్మాయిలలో ఎవరు గెలవలే. అది కూడా ఓటీటీలో అయితే గెలుచుకున్నారులే. అది పక్కన పెట్టండి. అసలు సీజన్‌లో అయితే ఎవరు గెలవలే కదా! మరి ఈసారి ఎందుకు అమ్మాయిలు గెలవకూడదు?
గెలిస్తే బాగా ఆడుతుంది.
అంటే కొంచెం emmanuel బాగా ఆడుతుంది. tanuja కాడికి emmanuel బాగా
emmanuel బాగా ఆడుతుంది.
ఇంకా స్ట్రాంగ్‌గా ఫైట్ చేసే కంటెస్టెంట్స్ ఎవరు లేరా?
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి బెటర్.
సుమన్ శెట్టి అప్పటికి ఇప్పటికి బెటర్, చాలా బాగా ఆడుతుంది.
అప్పటికి ఏమైందో తెలియదుగా.
మీ ఇద్దరు ఒకటేసారి మాట్లాడుతున్నారు. Same word, same thing, same topic, ఎలా సేమ్ అట్నే అవుతుంది.
త- tanuja గురించి ఏం చెప్తారు మీరు? tanuja గురించి ఎలా చెప్తారు? ఇప్పుడు దాకా సే సేవ్ అవుతూనే వస్తుంది కదా, tanuja గురించి ఏం చెప్తారు మీరు?
నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వచ్చు.
నెక్స్ట్ తను
ఎవరు?
తనుజానా?
తనుజక్క?
అన్-
tanuja ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు తెలుసా బయట?
ఫ్యాన్స్ దానికి అందానికి ఉండొచ్చు ఆమె, కానీ గేమ్ కొండరు.
ఆడుతుంది.
సరే, టాప్ ఫైవ్ అంటే ఏం చెప్తారు మీరిద్దరు? టాప్ ఫైవ్ ఎవరు చెప్తారు మీరిద్దరు?
emmanuel,
ఆ?
emmanuel
emmanuel,
ఆ,
తర్వాత
సుమన్ శెట్టి,
ఆ,
దివ్య ఆడొచ్చు.
ఆ.
దివ్య,
పవన్
పవన్ తన అంత ఏమీ
డల్లా
డెమన్ పవన్
లేదు.
డల్లా
డెమోన్ పవన్ యావరేజ్,
ఎందుకంటావు? ఎందుకంటావు కాదని?
డేమాన్ కాదు, డిమాన్ పవన్.
తనకి కూడా బాగా బాండింగ్ ఎక్కువైతేనే లవ్ బాగా.
ఆ- అదే కదా కావాల్సింది అందరికి.
బాగా ఎఫైర్ చేస్తున్నాడు.
జనాలకు కావాలిగా అదే.
లవ్ అఫైర్స్ ఉన్నంత మాత్రం bigg boss కదా, ఆడటానికి వెళ్ళింది, లవ్ అఫైర్స్ కాదుగా చేయడానికి వెళ్ళింది.
ఆ! ఓకే. రైట్. ఒకసారి ఇటు తిరిగితే మీరు ఆ! ఓవరాల్‌గా 'బిగ్ బాస్' గురించి మీ అభిప్రాయం ఏంటి? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి. ఇద్దరు ఒకటేసారి వద్దు. What's your opinion on 'Bigg Boss'?
అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అడగండి కొంచెం.
Bigg Boss is a good Bigg Boss is a good but వాళ్ళు చేసేది ఓవర్గా ఉంది ఈ వీక్.
ఆ? ఆ! హ్మ్. హ్మ్.
గెలిస్తే emmanuel గెలవాలి.
ఓకే. మీరు?
అయ్యో
బిగ్ బాస్ కొంచెం అందరు నిజాల రూపాయలు బయటపడతాయి.
హ్మ్.
ఆ, బానే ఉంది. emmanuel గెలుస్తాడని మా ఇద్దరు ఒపీనియన్.
'బిగ్ బాస్' అనేది ఒక గ్రేట్ ఆపర్చునిటీ గదా! ఆ ఆపర్చునిటీ కోసం చాలా మంది రోడ్ల మీద పడుకోవడం, లేదా నిరాహార దీక్షలు చేయటం అట్లాంటివి చేసి కూడా ఆడదాకా పోయినోళ్ళున్నారు. మరి అంత మంచి ప్లాట్‌ఫార్మ్‌లో ప్లేస్ దొరికినప్పుడు ఎందుకు గేమ్స్ మంచిగా ఆడట్లేదు? రిలేషన్స్ అని ఎందుకు అక్కడ క్రియేట్ చేసుకుంటున్నారు?
ఇక్కడ రిలేషన్స్ దొరక ఆడికి వెళ్ళారేమో.
వాళ్ళు
ఆ!
ఇక్కడ రిలేషన్స్ దొరక ఆడికి వెళ్ళారేమో.
ఇక్కడ రిలేషన్స్ దొరక అక్కడికి వెళ్ళి
ఎందుకు ఇక్కడ ఇక్కడ లేనిది అక్కడే ఉంది?
ఏమో దొరికింది
అక్కడైతే అందరూ చూస్తారు కదా.
ఆ!
అందుకనే వెళ్ళారు.
Okay. Right.
Famous అవ్వడానికి కదా.
ఆ.
Okay. Done. Thank you.
Thank you.